Hello guys, welcome to Pavan Education Knowledge YouTube channel. ఇవాళ వీడియో ఏంటంటే T S Polycet two thousand twenty five రిలేటెడ్గా మీకు వచ్చిన ర్యాంక్కి సీట్ వస్తుంది. అసలుకి మీకు ఎంత ర్యాంక్ వస్తే ఏ కాలేజీలో సీట్ వస్తుంది, ఒకవేళ ఎంత ర్యాంక్ ఎక్కువ ర్యాంక్ వచ్చినా గవర్నమెంట్లో అయినా వస్తారు, ప్రైవేట్లో అయినా వస్తారు అని చాలామంది స్టూడెంట్స్కి అయితే డౌట్ అయితే ఉంది. ఆ యొక్క డౌట్ని అయితే ఈ వీడియో అయితే మీకు అయితే క్లారిటీ ఇస్తా. ఇక మెయిన్గా వీడియోకి వెళ్ళే ముందు వచ్చిన యొక్క ఇష్టం మన ఛానల్ ఫస్ట్ టైం సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అయితే కానీ, ఎవరైతే పాలిటెక్నిక్ సైడ్ వెళ్దాం అనుకుంటారో వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ ఫాలో అయితే కానీ మీకు మీకైతే ఫుల్ గైడెన్స్ అయితే ఇస్తాం మీ కాలేజీలో జాయిన్ అయినంత మట్టుకైతే. ఇక మెయిన్గా వీడియోకి వెళ్తే మీకు ఎంత ర్యాంక్ వస్తే సీట్ వస్తుంది, మీకు వన్ ల్యాక్ ర్యాంక్ వచ్చిన సీట్ వస్తుందని చాలామంది స్టూడెంట్స్కి అయితే డౌట్ అయితే ఉంది. అలాగే ట్వంటీ థౌసండ్ థర్టీ థౌసండ్ వచ్చిన గవర్నమెంట్ కాలేజీలో సీట్ వస్తుందా అని చాలామంది స్టూడెంట్స్కి అయితే ఈ యొక్క డౌట్ కానీ ఉంది. ఇప్పుడైతే మీకైతే ఈ యొక్క డౌట్స్ అనేది క్లారిటీ అయితే ఇస్తాను. ఇక్కడ మెయిన్గా చూసుకున్నట్టయితే మీకు అసలు ఎంత ర్యాంక్ వస్తే అసలు పాలిటెక్నిక్ వచ్చింది, మాకు ఏదో ఒక పాలిటెక్నిక్ గవర్నమెంట్ ఆర్ పాలిటెక్నిక్ అనుకుంటారో వాళ్ళకి ఏంటంటే మీకు ఎంత ర్యాంక్ వచ్చినా అయితే సీట్ అయితే వస్తుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే మీకు ఒక సెవెంటీ థౌజండ్ ర్యాంక్ అయితే వచ్చింది అనుకోండి, సెవెంటీ థౌజండ్ ర్యాంక్ అయితే వచ్చింది. ఈ యొక్క సెవెంటీ థౌజండ్ ర్యాంక్కి గవర్నమెంట్ కాలేజ్ వచ్చిందంటే రావడానికి అయితే ఛాన్సెస్ అయితే ఉండదు. ఒకవేళ ప్రైవేట్ వచ్చి వచ్చిందంటే హండ్రెడ్ పర్సెంట్ మీకైతే ఈ యొక్క ప్రైవేట్ కాలేజీలో అయితే సీట్ అయితే వస్తుంది. ఈ యొక్క సెవెంటీ సెవెంటీ థౌజండ్ ర్యాంక్ వచ్చినా మీకైతే గవర్నమెంట్ రాకపోవచ్చు, కానీ ఈ యొక్క ప్రైవేట్లో అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే సీట్ అయితే ఎలర్ట్ అయితే చేస్తారు. మీరైతే ఏం భయపడమాకండి. ఈ యొక్క ప్ర గవర్నమెంట్లో రాదు, నైంటీ నైన్ పర్సెంట్ అయితే మీకు అయితే గవర్నమెంట్ రాదు. ఒకవేళ మీకు ప్రైవేట్లో అయితే వచ్చింది, అది మళ్ళీ ప్రైవేట్లో వచ్చింది, నాకు కావాల్సిన బ్రాంచ్లో అయితే వచ్చింది అంటే ఇక్కడ కూడా మీకు కావాల్సిన బ్రాంచ్ వచ్చింది అంటే కంపల్సరీ అయితే వచ్చింది. ఈ యొక్క ఒక కాలేజ్ ప్రైవేట్ కాలేజీలో ఈ యొక్క వన్ అనే కాలేజీ రాకపోయినా టూ అనే కాలేజీలోనే మీకు కావాల్సిన బ్రాంచ్లో అయితే కంపల్సరీ అయితే సీట్ అయితే ఎలాట్ అయితే చేస్తారు. ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు ప్రైవేట్ కాలేజ్ వచ్చింది, మీకు ఏంటంటే సెవెంటీ థౌజండ్ ర్యాంక్ అయితే వచ్చింది అనుకున్నాగా, ఈ యొక్క సెవెంటీ థౌజండ్కి E C branch or triple E branch mechanical ఏంటంటే మెకానికల్ ఇది ఈసీ వద్దు కానీ ఈ యొక్క త్రిబుల్ ఈ బ్రాంచ్ అయితే తీసుకుందాం. ఈ యొక్క త్రిబుల్ ఈ బ్రాంచ్కి సెవెంటీ థౌజండ్ నాకు ర్యాంక్ వచ్చింది, ప్రైవేట్ కాలేజీలో సీట్ వస్తుందా అంటే కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ అయితే సీట్ అయితే వస్తుంది. ఎందుకంటే నేను చెప్పినట్టు వన్ టూ త్రీ ఇలా మూడు కాలేజెస్ అయితే పెట్టారు. ఈ యొక్క మూడు కాలేజెస్ త్రిబుల్ ఈ బ్రాంచ్ అయితే పెట్టారు. ఒకవేళ మీకు వన్ అనే కాలేజీలో మీకు కట్ ఆఫ్ అనేది తక్కువ మీ ర్యాంక్ రాకపోతే ఇక టూ సెకండ్ కాలేజీలో రాకపోతే కంపల్సరీ అయితే థర్డ్ దాంట్లో అయితే మీకైతే సీట్ అయితే అలాట్ చేస్తారు కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ అయితే నేనైతే మీకైతే చూద్దాం. ఇక మెయిన్గా ఇక్కడ ఏంటంటే మీకు సెవెంటీన్ థౌజండ్ ట్వంటీ థౌజండ్ వచ్చిన మీకైతే ఈ యొక్క సీట్ అనేది వస్తుందా రాదా అనేది అయితే చాలామంది స్టూడెంట్స్కి అయితే డౌట్ అయితే ఉంటుంది. మీకు ఒకవేళ ట్వంటీ థౌజండ్ వచ్చినా మీకు గవర్నమెంట్ పాలిటెక్నిక్ వచ్చిందంటే మీకు ఏంటంటే గవర్నమెంట్ కాలేజీలో సీట్ రావాలంటే మీకు థర్టీ థౌజండ్ వచ్చినా కానీ సీట్ అయితే వస్తుంది నైంటీ నైన్ పర్సెంట్ అయితే నేను చదువుతా. ఎందుకంటే నేను చదివే కాలేజీలో కంపల్సరీ అయితే నేను చూసిన స్టూడెంట్స్ ఏంటంటే మా యొక్క ఈసీ బ్రాంచ్లోనే ఒక స్టూడెంట్స్కి ట్వంటీ ఫైవ్ థౌజండ్ వచ్చింది, అయినా సీట్ అయితే అలాట్ చేశారు. దీన్ని బేస్ చేసుకొని అయితే కంపల్సరీ చూద్దాం. మీకు ఏంటంటే గవర్నమెంట్ కాలేజీలో సిఎస్ బ్రాంచ్ కావాలంటే మీకైతే ఒక ఫిఫ్టీన్ థౌజండ్ ట్వంటీ థౌజండ్ రావాలి. ఇంతకంటే ఎక్కువ వచ్చినా ఏ ఏ కాలేజ్ అయితే సీట్ అయితే రాదు. ఒకవేళ మీకు గవర్నమెంట్ కాలేజీలో మీకు ఈసీ బ్రాంచ్ కావాలంటే మీకు థర్టీ థౌజండ్ వచ్చినా కానీ సీట్ అయితే వస్తుందని నేను నైంటీ నైన్ పర్సెంట్ అయితే మీకైతే చెబుతా. ఇక ఒకవేళ మీకు త్రిబుల్ ఈ బ్రాంచ్ కావాలంటే మీకు థర్టీ థౌజండ్ థర్టీ ఫైవ్ వచ్చినా కూడా మీకైతే సీట్ అయితే ఈ గవర్నమెంట్లో అయితే ఇవ్వటానికి అయితే ఛాన్సెస్ అయితే ఉంటుంది. నీ అన్నాను కానీ థర్టీ ఫైవ్ ఫార్టీ థౌజండ్ అయినా వచ్చినా వచ్చిందంటే అలా అయితే రావడానికి ఛాన్సెస్ తక్కువ. ఒక థర్టీ టు థర్టీ ఫైవ్ మధ్యలో వచ్చిన వాళ్ళకైతే సీట్ అయితే వస్తుంది. అది నేను ఇప్పుడు చెప్పేది ఏంటంటే మీకు ఈ యొక్క thirty to thirty five thousand rank వచ్చింది కాబట్టి ఈ యొక్క ర్యాంక్ మీకు ప్లస్ మీ యొక్క క్యాస్ట్ కానీ చూస్తారు. మీ యొక్క క్యాస్ట్ మీ యొక్క మార్క్స్ని బట్టి మీ యొక్క మీ యొక్క క్యాస్ట్ కింద మీ యొక్క ఆ యొక్క సీటు మీకు వస్తుందా రాదా అని చూసి వాళ్ళైతే సీట్ అయితే ఇస్తారు. అది కానీ మెయిన్గా అయితే మీరైతే చూసుకోండి. నెక్స్ట్ చూసుకున్నట్టయితే triple E branch, government college triple E branch అని మీకు సీటు అయితే వస్తుందా అంటే మీకు ఫార్టీతో సారీ ఈ యొక్క బ్రాంచ్ చెప్పింది కాబట్టి. నెక్స్ట్ చూసుకున్నట్టయితే గవర్నమెంట్ కాలేజీలో మీకు మెకానికల్ బ్రాంచ్లో మీకు సీట్ వస్తుందిరా. మీకు ఫార్టీ థౌజండ్ వచ్చినా కూడా సీట్ అయితే వస్తుంది ఈ యొక్క మెకానికల్ బ్రాంచ్లో. ఇక్కడ మీకు ఫార్టీ థౌజండ్ వచ్చినా కానీ కొంతమంది ఓసీ స్టూడెంట్స్ ఉంటారు, బీసీ ఎస్సీ ఎస్టీ ఇలా అయితే స్టూడెంట్స్ కొంత కేటగిరీ అయితే స్టూడెంట్స్ అయితే ఉంటారు. O C B C S C S T students అయితే ఉంటారు. ఈ యొక్క కేటగిరీ బట్టి మీకు వచ్చిన ర్యాంక్కి మీకు ఈ యొక్క మెకానికల్ గవర్నమెంట్ సీట్ వస్తుంది. అంటే మీ యొక్క ఏంటంటే మీకు మీ యొక్క క్యాస్ట్కి ఈ యొక్క సీట్ వస్తుందో రాదో వాళ్ళు చూసి మీకు అయితే ఇస్తారు. ఇక్కడ కూడా నేను చెప్పేది ఏంటంటే మీరైతే ఇక్కడ వన్ అనే కాలేజ్, టూ అనే కాలేజ్, త్రీ అనే కాలేజ్, ఇలా మూడు కాలేజీలు అయితే మీరైతే పెట్టారు ఈ యొక్క వెబ్ ఆప్షన్స్లో. ఈ యొక్క వెబ్ ఆప్షన్స్లో మూడు కాలేజెస్ పెట్టారు కాబట్టి ఈ యొక్క మూడు కాలేజెస్లో మీకు వచ్చిన ర్యాంక్ ఫార్టీ థౌజండ్ ర్యాంక్ వచ్చింది అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ బీసీ స్టూడెంట్ అనుకోండి, ఇక వన్ అనే కాలేజ్ రాకపోయినా టూ అనే కాలేజీలో అయితే సీట్ అయితే అలాట్ అయితే చేస్తారు నైంటీ పర్సెంటేజ్ అయితే. ఒకవేళ ఇక్కడ కానీ రాకపోతే మీకు ఏంటంటే త్రీ అనే కాలేజ్ అయితే సీట్ అయితే అలాట్ అయితే చేస్తారు. ఇలా అయితే ఇక పాలిటెక్నిక్ అఫీషియల్స్ అయితే ఇలా అయితే సీట్ అయితే ఎలా అలాట్ అయితే చేస్తారు. మీకు ఎంత ర్యాంక్ వచ్చినా మీకు ఫార్టీ థౌజండ్ బిలో వస్తే ఏది మెకానికల్ బ్రాంచ్, సిఎస్ బ్రాంచ్ కావాలంటే మీకైతే ఫిఫ్టీన్ థౌజండ్ అయితే లాస్ట్ ర్యాంక్ అనేది నేను చూద్దాం. నెక్స్ట్ ఈసీ బ్రాంచ్ అయితే చూసుకుంటే twenty two twenty thousand to twenty five అయితే లాస్ట్ ర్యాంక్. నెక్స్ట్ త్రిబుల్ ఈ చూసుకుంటే అయితే మీకు థర్టీ త్రీ థర్టీ థౌసండ్ అయితే last rank. And mechanical civil అయితే చూసుకుంటే forty or forty five rank thousand rank వచ్చినా మీకైతే గవర్నమెంట్ కాలేజీలో అయితే సీట్ అయితే వస్తుంది. ఒకవేళ మీకు టాప్ టెన్లో రావాలంటే మీకైతే ఫార్టీ థౌజండ్ వచ్చిన వాళ్ళకి టాప్ టెన్ అయితే రావడానికి ఛాన్సెస్ అయితే లేవు. ఇంకా మిగతా పాలిటెక్నిక్స్ చాలా ఉన్నాయి. ఆ యొక్క పాలిటెక్నిక్స్లో ఏదో ఒక కాలేజ్ అయితే మీకైతే సీట్ అయితే అలాట్ చేస్తారు. ఇంకా మెయిన్ అయితే ఏంటంటే ఇక వన్ ల్యాక్ తో వన్ ల్యాక్ వచ్చిన స్టూడెంట్స్ కానీ వస్తారంటే ప్రైవేట్ కాలేజ్ అయితే నైంటీ నైన్ హండ్రెడ్ పర్సెంట్ అయితే నైంటీ నైన్గా హండ్రెడ్ పర్సెంట్ అయితే సీట్ అయితే వస్తుంది. ఇలా అయితే మీరైతే మీకు వచ్చిన దానికి మీకైతే ఏ కాలేజ్ వస్తుందని చాలామంది స్టూడెంట్స్కి అయితే ఇప్పుడు డౌట్ అయితే క్లారిటీ అయితే అయినట్టు అనుకుంటున్నాను. ఇక మెయిన్గా వీడియోకి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని కోసం మన ఛానల్ ఫాలో అవుతుంది. ఇక మీరు పాలిటెక్నిక్లో జాయిన్ అయినంత మటుకైతే నేను ఫుల్ గైడెన్స్ అయితే ఈ వీడియో మీకైతే మన ఛానల్ అయితే ప్రొవైడ్ అయితే చేస్తాను.